దసరా పండుగ రాబోతుంది. నవరాత్రుల్లో జమ్మి చెట్టు యొక్క ప్రాధాన్యత ఏమిటో మనకు తెలుసు. ఇంటి ఆరు బయట జమ్మి చెట్టుని పెంచుకుంటే శని బాధలు ఉండవు అంటారు. విజయదశమి రోజున జమ్మి ఆకును ఇచ్చిపుచ్చుకుంటూ విజయదశమి శుభాకాంక్షలు చెప్పుకుంటారు. పాండవులు అజ్ఞాతంలోకి వెళ్ళేటప్పుడు వారి ఆయుధాలను ఈ రోజే జమ్మి చెట్టుపై ఉంచి మళ్ళీ ఇదే రోజున అపరాజితా దేవికి పూజ చేసి తీసుకెళ్లారని పురాణాలు చెప్తున్నాయి. రాముడు కూడా వనవాసానికి వెళ్ళేటప్పుడు జమ్మి చెట్టుకు పూజ చేశారని పురాణాలు చెప్తున్నాయి. దీంతో యుద్ధంలో రావణునిపై రాముడు, కౌరవులపై పాండవులు విజయం సాధించారని ప్రతీతి. విజయదశమి రోజున దుర్గాదేవిని దర్శించి జమ్మి చెట్టుకు ఒక పేపర్ మీద తమ కోరికలను రాసి చెట్టుకు కట్టి కొంచెం జమ్మి ఆకులు తెచ్చుకొని బీరువాలో భద్రపరుస్తారు. దీని వలన తమ కోరిన కోరికలు నెరవేరుతాయని, ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు తులతూగి దేవి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం.